ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ రైతు రుణమాఫీ, రైతు భరోసా రెండింటినీ కూడా సకాలంలో అమలు చేయటమే లక్ష్యమని కిసాన్ కాంగ్రెస్ జాతీయ ఉపాధ్యక్షుడు కోదండ రెడ్డి స్పష్టం చేశారు. గత ప్రభుత్వం మాదిరి దుబారా కాకుండా అర్హులైన ప్రతి రైతుకు, కౌలుదారుడికి రుణమాఫీ అందేట్లు విధి విధానాలు రూపకల్పన జరుగుతున్నట్లు వివరించారు. కౌలుదారుల్ని ఆర్థికంగా ఆదుకోవాలి అన్న కృత నిశ్చయంతో వరంగల్ రైతు డిక్లరేషన్లో ప్రకటించామని ETV ముఖాముఖిలో తెలిపారు.
Telangana రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రైతు రుణమాఫీ, రైతు భరోసా ఈ రెండింటిని పటిష్టంగా అమలు చేసేందుకు కసరత్తు కొనసాగిస్తుంది. ఈ కసరత్తుకు సంబంధించి మరిన్ని వివరాలు మనతో మాట్లాడేందుకు ధరణి కమిటీ సభ్యులు, కిసాన్ కాంగ్రెస్ జాతీయ ఉపాధ్యక్షులు కోదండరెడ్డి గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. సార్, రైతు రుణమాఫీ ఆగస్టు పదిహేను కల్లా చేస్తామని చెప్పి ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. దీనికి సంబంధించి ఎప్పటి లోపల ఈ కసరత్తు పూర్తి అయ్యే అవకాశాలు ఉన్నాయి?
మనం రుణమాఫీ ఇవ్వడము అనేది గత రెండు దఫాలుగా పోయిన ప్రభుత్వంలో చూసినాం. ఎప్పుడు కూడా ఒకసారి వేయకపోగా వంతుల వారీగా వేయడం వల్ల ఇంట్రెస్ట్ పెరిగి చాలా ఇబ్బందులు పడ్డారు రైతులు. అందుకే కాంగ్రెస్ అధికారానికి రాకముందే మాట ఇచ్చింది రైతులకి రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేస్తామని. దానిలో భాగంగానే మొన్న అసెంబ్లీ ఎన్నికల తర్వాత పార్లమెంట్ ఎన్నికలు ఇవన్నీ కూడా రావడం వల్ల అందులో రాష్ట్రం బాగా అప్పుల పాలు చేసిపోయినారు వాళ్ళు. దీన్ని దృష్టిలో పెట్టుకొని రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయడానికి విధి విధానాలన్నీ కూడా నిర్ణయం చేసుకున్నారు. అందులో ఎస్ఎల్బిసిలో కూడా రెండు మూడు దఫాలుగా రెవెన్యూ మినిస్టర్ గారు కానీ ఫినాన్స్ కమ్ మినిస్టర్ కానీ వీళ్ళందరూ కూడా చర్చలు జరిగినాయి. ఎంతమంది రుణానికి అర్హులు, ఎంతమంది రుణాలు తీసుకున్నారు, రెండు లక్షల లోపు వాళ్ళు ఎంతమంది ఉన్నారు, దానికి ఎంత ఖర్చు అవుతుంది అనేది అంచనా దాదాపుగా వచ్చింది. దాని
ఇప్పటి వరకు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు రుణమాఫీకి అవసరమవుతుందని చెప్పేసి దాదాపు ప్రభుత్వం ఒక అంచనాకు వచ్చినట్లుంది. ఇందువల్ల ఎంతమంది రైతులు లబ్ధి పొందే అవకాశం ఉంది?
డబ్బు ఎంత ఖర్చు అవుతుంది అనేది ఎస్ఎల్బిసి కొంత ఇచ్చింది, కానీ రైతాంగం ఎన్ని కుటుంబాలకు ఇది లాభ లాభిస్తుంది అనేది అవి రావడానికి ఇంకా రెండు మూడు రోజులు పడుతుంది. కాకపోతే ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం మాత్రం క్యాబినెట్ సమావేశంలో నిర్ణయం చేసింది. దాని తర్వాత దఫ దఫాలుగా మాట్లాడింది బ్యాంకులతో, ఇవన్నీ జరిగినాయి. ఇప్పుడు కేవలం ఏమైనా కూడా డబ్బు ఏ విధంగానైనా సమకూర్చుకొని రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి రెండు లక్షల లోపు ఎవరైతే రుణాలు తీసుకున్నారో వాళ్ళకు మాఫీ చేయడానికి అది ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలుగా అంచనా వచ్చింది, తొలి అంచనా. సరే, ఇంకా దాన్ని తగ్గుతుందా పెరుగుతుందా అనేది చెప్పలేము. ఏదేమైనా కూడా ఇది ఆగస్టు పదిహేను లోపల ఇవి రుణమాఫీ చేస్తాం, బ్యాంకులలో అప్పులు లేకుండా చేస్తాము అనేది ముఖ్యమంత్రి గారు ఎందుకు పదే పదే మాట్లాడాల్సి వచ్చిందంటే, వాళ్ళు చాలా చాలా చిన్న చూపుతో మాట్లాడుతున్నారు. అయ్యా, మీరు చేసిన మీరు చేసిన నిర్వాకము, మీరు అధికారంలో ఉన్నప్పుడు అంచెలంచెలుగా ఇవ్వడం వల్ల బ్యాంకులు అప్పులు అప్పులుగానే మిగిలిపోయినాయి, ఇంట్రెస్ట్లు పెరిగిపోయినాయి. కాబట్టి అట్లా కాకుండా ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దీన్ని మేమిచ్చే రుణమాఫీ రైతుకి ఆసరగా ఉండాలి, వాళ్ళ రుణ విముక్తులు కావాలి, మళ్ళీ కొత్తగా పెట్టుబడులు పెట్టుకోవడానికి రైతు భరోసా కూడా ఇస్తున్నాం.
మీరు చెప్పినట్టుగా ఎవరికైతే పట్టాదారు పాస్ పుస్తకాలు ఉన్నాయో, ఎవరైతే పట్టాదారు పాస్ పుస్తకాలు బ్యాంకులో తాకట్టు పెట్టి రుణాలు తీసుకున్నారో వాళ్ళకే వర్తిస్తాయని చెప్తున్నారు. పట్టాదారు పాస్ పుస్తకాలు ఉన్నప్పటికి కూడా చాలా భూములు హైదరాబాద్ కానీ హైదరాబాద్ చుట్టూ చుట్టు ప్రాంతాల్లో కానీ రియల్ ఎస్టేట్ కింద పోయినాయి. అంటే సాగుకు కాకుండా అవి రియల్ ఎస్టేట్ కింద ఉపయోగిస్తున్నారు. అలాంటి వాటికి సంబంధించి మీరు ఎట్లా గుర్తిస్తారు, వాటిని ఎట్లా అవాయిడ్ చేస్తారు?
ఇప్పుడు చాలా వరకు రంగారెడ్డి జిల్లా చుట్టుపక్కల కానీ లేకపోతే దగ్గర దగ్గర మెదకు, నల్గొండ, భువనగిరి ఈ ప్రాంతాలలో వ్యవసాయ భూములన్నీ కూడా ప్లాట్ల కింద మార్చిండ్రు. రియల్ ఎస్టేట్ వ్యాపారం చాలా జోరుగా కొంతకాలం జరుగుతూ ఉంది. అందువల్ల వాటిని ఏ విధంగా నిజంగా ఎట్లా గుర్తించాలి అనే దానికి రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇప్పటికే సర్వే చేస్తున్నారు. ఏవి వ్యవసాయము చేయబడుతున్నాయో, ఏ వ్యవసాయానికైతే రైతు పెట్టుబడి కింద అప్పు తీసుకున్నాడో వాళ్ళకే ఇది వర్తిస్తుంది, మిగతా వాళ్లకు వర్తించదు. ఇది దీనివల్ల ఒకవేళ మనము ఎవరికైనా ఇచ్చినా కూడా గతంలో రైతు బంధు ఇచ్చినట్టుగానే వందల ఎకరాలు ఉన్న వాళ్ళకి ఆరు ఆరుల రోడ్లో భూములు పోయినా కూడా వాళ్ళకి ఇచ్చినాం. అంటే గతంలో రైతు బంధు ఇచ్చినప్పుడు అనేకమైన పొరపాట్లు, లక్షల రూపాయలు ప్రభుత్వ ఖజానా నుంచి వృధాగా రాజకీయ నాయకులకి, డబ్బులున్న వాళ్ళకి, పెద్ద పెద్ద భూస్వాములకు ఇచ్చిండ్రు. అది కరెక్ట్ కాదు. అది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రతి సంవత్సరం కూడా ఎంత శాతము వ్యవసాయానికి అప్పులు ఇవ్వాలి, ఇస్తే కూడా ఏ ఏ పంటకు ఎంత ఇవ్వాలనేది రిజర్వ్ బ్యాంకు ఎస్ఎల్బిసి నిర్ణయం తీసుకొని దాని ప్రకారంగా జరుగుతుంది. కాబట్టి రిజర్వ్ బ్యాంకు గైడ్లైన్స్ ఒక పక్కనైతే, పంటల పరంగా ఇంకొక రకంగా అంటే పంటల పెట్టుబడి కూడా ప్రతి సంవత్సరం ఏదో రకంగా పెట్టుబడి పెరుగుతూ ఉంది. ఆ రకంగా పెరిగే పంటకు రైతు ఎట్టి పరిస్థితుల్లో బ్యాంకుకు పోవాలి, డబ్బు తీసుకోవాలి. ప్రైవేట్ అప్పులు తీసుకుంటే చాలా ఇబ్బందులు పడతారు. ఈ మధ్యకాలంలో మేము అది కూడా ఆలోచన చేసినాం. గత కొంతకాలంగా ప్రైవేటు అప్పుల విషయానికి వచ్చినప్పుడు ప్రైవేట్ అప్పులు తీసుకున్న వాళ్ళు చాలామంది కౌలు రైతులే ప్రాణాలు తీసుకున్నారు. అట్లా కాకుండా ఒక చట్టము ఇదివరకే ఉండే తెలంగాణలో, అది దాన్ని కూడా అమలు తీసుకు అమల్లో తేవడానికి ఒక సూచన కూడా ప్రభుత్వానికి అందింది, దాన్ని కూడా పరిశీలనలో ఉంది.
రైతు రుణమాఫీని పక్కన పెడితే ఇక రైతు భరోసా అంటే గత ప్రభుత్వం రైతు బంధు అమలు చేస్తూ వచ్చింది. ప్రతి రైతుకు పదివేల రూపాయలు ఎకరానికి ఇస్తా వచ్చింది. ఈ మీరేమో ఎన్నికల హామీగా ఎకరానికి పదిహేను వేలు ఇస్తామని చెప్పేసి మీరు హామీ ఇచ్చారు. ఎప్పటిలోపల రైతు భరోసా అమలు చేసేదానికి అవకాశం ఉంది?
ఇప్పుడు రైతు భరోసాలో చూడండి, చాలా సున్నితమైన సమస్య. ఒక రకంగానేమో మేము ఆ కసరత్తు అంటే ఐదు వేల రూపాయలు పర్ ఎకరం పెంచినాం సాలీనా. పెంచినప్పుడు ఎందుకు పెంచినాము? మా ముఖ్యమంత్రి గారు ఏమనుకున్నారంటే రైతు పెట్టుబడి పెరుగుతుంది కాబట్టి పెంచితే బాగుంటుందని ఒక అభిప్రాయం అట్లాగా ఉంటే, తెలంగాణ రాష్ట్రంలో మొదటి నుంచి కూడా నిజాం కాలం నుంచి కౌలు రైతులు ఉన్నారు. ఇప్పటికీ కౌలు చేస్తున్న రైతులే ఎక్కువ. ముఖ్యమంత్రి గారు ఆ రోజు ఈ విషయాన్ని బాగా లోతుగా ఆలోచన చేసి కౌలు రైతులకు కూడా మేము ఇస్తాము అన్నప్పుడు ఏమైంది, సున్నితమైన సమస్యను కొంతమంది ప్రతిపక్ష పార్టీల వారు ఆ రోజేమో ఆ ప్రభుత్వం ఏమన్నది, కౌలు రైతును మేము గుర్తించము అన్నది. అంటే కౌలు రైతే లేకపోతే ఈ దేశంలో ఆహార భద్రతకు చాలా ప్రమాదం వస్తుంది కాబట్టి దేశాన్ని దృష్టిలో పెట్టుకున్నాం, రైతును దృష్టిలో పెట్టుకున్నాం, ఆర్థిక సాయం అందించడానికే మేము నిర్ణయం తీసుకున్నాం. అందులో భాగంగానే ఇది కౌలు రైతుకు కూడా ఏ విధంగా సాయం చేయాలనే దానికి రెండు వేల పదకొండులోనే కాంగ్రెస్ పార్టీ, అప్పటి కాంగ్రెస్ పార్టీ లైసెన్స్ కౌలు రైతం తీసుకొచ్చింది చట్టం. ఎందుకు తీసుకురావాల్సి వచ్చింది? అప్పటికే కౌలు రైతు చట్టం ఒకటి ఉంది. దానివల్ల భూములు కౌలుకి ఇస్తే మా భూములు పోతాయనే అపోహ కానీ భయం కానీ ఉంది కాబట్టి మేము రెండు వేల పదకొండులో ఏ భూమి యజమాని అయినా ఒక కౌలు రైతుకు కౌలుకి ఇస్తే అతని భూమికి ఏ విధమైన హక్కు భద్రత ఉంటుంది, ఏ విధమైన ప్రమాదం ఉండదు, ఇబ్బంది ఉండదు అనేది ఒకటి. రెండవది ఏంటంటే ఆ పంట కాలానికి పట్టాదారు వ్యవసాయం చేస్తే ఆయనకు వస్తుంది, లేదా కౌలుదారు వ్యవసాయం చేస్తే ఆయనకు వస్తుంది. ఆనాడు తీసుకొచ్చిన రెండు వేల పదకొండులో ఒకరికొకరు గ్యారంటీ ఇచ్చుకొని కౌలు రైతులు కూడా కమర్షియల్ బ్యాంకు నుంచి రుణాలు ఇవ్వాలని, అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే విత్తనం సబ్సిడీ కానీ, క్రాప్ ఇన్సూరెన్స్ కానీ, లేకపోతే ఇంకా ఏ ఆర్థికపరమైన సబ్సిడీలు వచ్చినా కూడా పంట పండించే రైతు పట్టా భూమి ఉన్న వానికి ఏ విధంగా వస్తుందో కౌలు రైతుకు ఆ కాలంలో స్పెసిఫిక్గా కౌలు ఓ పట్టాదారుని దగ్గర తీసుకొని వ్యవసాయం చేసే టైంలో ఆయనకు కూడా అందుతుంది. కాంగ్రెస్
ఇప్పుడు మనం చూస్తే కూడా గత ప్రభుత్వం అంటే మొన్న మీరు ఇచ్చినప్పుడు కూడా రైతు బంధు ఏదైతే గత ప్రభుత్వం ఏర్పాటు చేసిన రైతు బంధు, దాని కింద ఏడు వేల ఐదు వందల కోట్లు అరవై ఐదు లక్షల మంది రైతులకు ఇచ్చారు. మీరు అమలు చేస్తున్న కొత్తగా విధి విధానాలు రూపొందిస్తున్న ఈ రైతు భరోసా కింద ఎంతమంది రైతులు అర్హులుగా తేలే అవకాశం ఉంది? మీరు అంతకుముందు పదివేలు ఇస్తా అంటే ఇప్పుడు పదిహేను వేలు అవుతుంది. ఇప్పుడు ఎంత మొత్తము ఇవ్వాల్సి వస్తుంది రైతు భరోసా కింద అని మీరు అంచనా వేస్తున్నారు?
చూడండి, అర్హులైన వాళ్ళకి డబ్బు పెరుగుతుందే కానీ సంఖ్య తగ్గదు. దీన్ని సంఖ్య కింద వచ్చినప్పుడు ఇది అప్పుడు ఇచ్చింది ఎంత? మొదటి సంవత్సరం ఆ ప్రభుత్వం నాలుగు వేలు పంట కాలానికి ఇచ్చింది, తర్వాత ఐదు వేలు పంట కాలానికి ఇచ్చింది. మేము ఇప్పుడు ఇస్తున్నది ఎంత?
ఏడు ఏడు వేల ఐదు వందల పంట కాలానికి. ఈ విధంగా మేము ఎందుకు పెంచినాము? ఒట్టిగా ఓట్ల గురించే లేకపోతే ఇంకోటి కాదు, నిజంగా రైతుకుండే ఆర్థిక పరమైన ఇబ్బందులు దూరం చేయడానికే ఈ నిర్ణయం తీసుకున్నాం మేము. దాన్ని తెలియని వాళ్ళు కానీ లేకపోతే రాజకీయంగా మాట్లాడే వాళ్ళు అనేకమైన మాటలు మాట్లాడుతుంటారు ఇప్పటికి కూడా. నిజంగా వాళ్ళకేమైనా పరిపాలనలో పది సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నారు కదా, మీరు చేసిన నిర్వాహకం ఏందయ్యా? మాట మాట అన్నారు, ఎప్పుడైనా నిలబెట్టుకున్నారా? తొలిసారి రుణాలు మాఫీ చేసినప్పుడు అంచెలంచెలుగా ఇచ్చిండ్రు, రెండవసారి అయితే మధ్యలోనే ఎగ్గొట్టిండ్రు. ఈ విధంగా మీరు చేసిన నిర్వాహకము భూమి విషయంలో కానీ, ధరణి విషయంలో కానీ, రైతు బంధు విషయంలో కానీ ఏది సక్రమంగా మీరు చేసిండ్రు? చివరికి ధాన్యము రైతు పండించిన పంటను కూడా కొనుగోలు చేయడంలో అనేకమైన ఇబ్బందులు పడ్డారు. ఈ సంవత్సరం మేము అధికారానికి వచ్చినాక ఎక్కడైనా ఎవరైనా ఇబ్బంది పడ్డారా?
చెప్పండి, రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందులతో కొట్టుమిట్టాడుతుంది, ఆర్థికంగా అంత బాగలేదని చెప్తుంది. ఈ తరుణంలో ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు రుణమాఫీకి, అదేవిధంగా రైతు భరోసాకు పదివేల కోట్లకు పైగా ఖర్చు అవుతుందంటున్నారు. నలభై వేల కోట్ల రూపాయలు ఇప్పుడు సమకూర్చుకోవడానికి ప్రభుత్వానికి ఇబ్బందులు ఏముండవా?
ఇప్పుడు ప్రభుత్వానికి ఇవ్వాలి అనే కృతనిశ్చయం ఉన్నప్పుడు ప్రభుత్వానికి అడ్డమేం రాదు. అందులో కేబినెట్ సమావేశం తర్వాత ఒక సమీక్ష చేసుకున్న తర్వాత ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు తన నోటనే అన్నాడు, మేము ఒక అంచనాకు వచ్చినాం, సుమారుగా మేము ఇచ్చే రుణమాఫీ ముప్పై ఒక్క వేలకు ఉండొచ్చు అనే మాట కూడా చెప్పింది. అందువల్ల ముప్పై ఒక్క వేలు అదైనా, ఇంకా లేకపోతే రైతు భరోసా విషయంలో అయినా ఇంకా ఏదో రకంగా మేము వనరులు చేకూర్చుకుంటాం. కానీ మేము ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఆర్థిక పరంగా ఇచ్చే ఇన్స్టిట్యూషన్స్ కానీ, కేంద్ర ప్రభుత్వం మాకు నుంచి మాకు వచ్చే నిధులు కానీ అన్నీ సమకూర్చుకొని జాగ్రత్తగా ప్రతి పైసా జమ చేసుకుంటాం. ప్రతి పైసా కూడా అదే విధంగా అర్హునికి అందే విధంగా చేస్తాం.
ఇది అటు రైతు భరోసా కానీ ఇటు రైతు రుణమాఫీ కానీ అర్హులకు మాత్రమే అందించేదానికి ప్రభుత్వం కసరత్తు కొనసాగుతుంది. ఈ కసరత్తు ముగిసిన తర్వాత ఎంతమంది రైతులు అర్హులు ఉన్నారు, వాళ్ళకి ఎంత ఖర్చు అవుతుందని స్పష్టంగా తెలిసే అవకాశం ఉన్నదని కిసాన్ కాంగ్రెస్ జాతీయ ఉపాధ్యక్షులు కోదండరెడ్డి గారు చెప్తున్నారు. కెమెరామెన్ రమేష్తో తిరుపాల్ రెడ్డి, ETV న్యూస్, హైదరాబాద్.